నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో ఉన్నటువంటి వైకాపా నాయకులు బొజ్జల ఈశ్వరయ్య మరియు అల్లా బకాష్ వారి అనుచరులు వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి సమక్షాన దాదాపు నలభై కుటుంబాల వరకు తెదేపా పార్టీలోకి చేరారు. తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి వారిని మేడా విజయశేఖర్ రెడ్డి గారు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల్లో టంగుటూరు గ్రామంలో నాలుగు వందలకు పైబడి ఓట్లను మైనస్ వచ్చిందని, దానిని పూడ్చాలంటే రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ సర్పంచ్ను ఎన్నికల్లో ఏకపక్షంగా గెలవాలంటే, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేయాలంటే అందరినీ కలుపుకొని వైకాపా పార్టీకి రాబోయే ఎలక్షన్లలో అభ్యర్థి లేని పద్ధతిగా ఎదుర్కొంటామని, టంగుటూరు గ్రామంలో ఏకగ్రీవంగా ఎంపీటీసీ సర్పంచ్ చేసి టంగుటూరును అభివృద్ధి చేస్తామని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీని ప్రజలంతా ఆదరిస్తున్నారని తెలిపారు. అలాగే టంగుటూరు గ్రామమే కాకుండా నందలూరు మండలాన్ని ఒక తెలుగుదేశం పార్టీ కంచుకోటగా నిర్మిస్తామని, రాబోయే ఎన్నికల్లో రాజంపేట నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి టికెట్ ఇచ్చినా అతను గెలుపొందాలంటే ఒక నందలూరు మండలంలోని ఎనిమిది వేల నుండి పదివేల వరకు మెజార్టీని వచ్చే రీతిలో ఇప్పటి నుంచే పునాదులు వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భువనబోయిన లక్ష్మీ నర్సయ్య, మాజీ ఎంపీపీ టంగుటూరు ఎంపీటీసీ పెంచలయ్య, టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్, మదన్ మోహన్ పురం సర్పంచ్ చుక్కా యానాది, కోనాపురం ఉప సర్పంచ్ పుల్లయ్య, తెదేపా పార్టీ నాయకులు కొండయ్య, మాజీ నీటి సంఘం అధ్యక్షులు కొండయ్య, కడప శ్రీనివాసులు, చింతకాయలపల్లి విద్యా కమిటీ చైర్మన్ తోకల వెంకటరమణ, మునగ హరి, టంగుటూరు హరి, తోట కృష్ణయ్య, శేఖర్, టంగుటూరు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.